విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన వాంకిడి గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాల ప్రిన్సిపల్ ను సస్పెండ్ చేశారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాలలో అక్టోబర్ 30న ఫుడ్ పాయిజన్ జరిగి 60 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే విచారణ కమిటీ ఏర్పాటు చేసి విచారణ చేపట్టారు. విచారణ నివేదికను ఐటీడీఏ పీఓ ఖుష్బూ గుప్తాకు పంపించారు. ఈ విచారణలో గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్ పర్యవేక్షణలో నిర్లక్ష్యం చూపడంతో ఫుడ్ పాయిజన్ జరిగిందని, ఈ మేరకు వాంకిడి గిరిజన బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ ను సస్పెండ్ చేస్తూ ఐటీడీఏ పీఓ ఖుష్బూ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.